చాలా సంతోషంగా ఉంది. ఈరోజు 18 సంవత్సరాల లోపల ఉన్న విద్యార్థులకు ఆల్ మైకా మ్యానుఫ్యాక్చరర్స్ కార్పొరేషన్ వారి ద్వారా ఎస్ఎస్ఆర్, సిఎస్ఆర్ ప్లస్ ఎస్ఎస్ఏ భాగస్వామితో దాదాపు 421 మందికి వాళ్ళ అవసరాలకు తగినట్లుగా ట్రై సైకిల్స్ కానీ, మోటార్ సైకిల్స్ కానీ, మిగతా పరికరాలు కూడా ఇవ్వడం మన ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఎన్డీఏ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా మన రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా వీటిపైన రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకురావడానికి ఇద్దరు కూడా చాలా అహర్నిశలు కృషి చేస్తున్నారు. ముఖ్యంగా ఈ విద్యాశాఖ దీనిపైన యువ నాయకులు మన లోకేష్ గారు పెను మార్పులు తీసుకొస్తున్నారు. విద్యాశాఖలో పిల్లలకు, వికలాంగులకు, ఇటువంటి ఈ అవసరాలకు అన్నింటికి కూడా చాలా ముందు చూపుతో ఆలోచించి మన లోకేష్ గారు కూడా, మంత్రివర్యులు లోకేష్, విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారు కూడా చేస్తున్నారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా మన ప్రభుత్వం ఇచ్చిన మాట సూపర్ 6, దానికి కట్టుబడి ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తూ ఈరోజు మన రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నారు. చెప్పిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లు కూడా 3000 నుంచి 4000, పాత అరియర్స్ ఇవన్నింటినీ కూడా ఒకేసారి ఇచ్చిన ఘనత మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అనేసి కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారు ముందు చూపుతో, ఆలోచనతో విద్యాశాఖ పైన మార్పులు తీసుకురావడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ ఒక్క మంచి కార్యక్రమంలో ఈరోజు మన కలెక్టర్ గారు ద్వారా మనం ఇవన్నీ కూడా పంపిణీ చేయడం, మీకు కూడా 421 మందికి ఇస్తున్నారు. ఇంకా కూడా ఉన్నారు. అది కూడా మళ్ళీ రెండో విడతగా కూడా మన కలెక్టర్ గారు కొన్ని కంపెనీలకు చెప్పి దాని ద్వారా మనకి ఇచ్చే విధంగా కూడా చేస్తారనేసి కూడా మేము భావిస్తున్నాము.
ప్రభుత్వం మనకి ఏదైతే ఇట్లా పిల్లలు ఎవరికైతే ప్రత్యేక అవసరాలు కావాలో వాళ్ళందరి కోసం చాలా శ్రద్ధ తీసుకుంటుందనేది మీకు చెప్పాలి. ముఖ్యంగా ఇలాంటి వాళ్ళ పిల్లలు ఎవరైతే ప్రత్యేక అవసరాలు ఉన్నారో వాళ్ళందరూ మన జిల్లాలో సుమారుగా 3680 మంది ఉన్నారు. సుమారుగా 3600 మంది మన జిల్లాలో ఉన్నారు. దాంట్లో చూసుకున్నట్టయితే వీళ్ళందరి కోసం ఇట్లా ప్రత్యేక అవసరాలు కావాల్సిన వాళ్ళ కోసం మండలానికి ఒక భవితా స్కూల్ లెక్కన జిల్లాలో సుమారుగా 34 భవితా స్కూల్స్. ఈ భవితా స్కూల్స్ అందరూ కూడా చాలా మీరంతా పిల్లలు వాడుకోవాలి, తల్లిదండ్రులు కూడా వీటి గురించి తెలుసుకోవాలి. ఈ భవితా స్కూల్స్లో ఏంటంటే మామూలుగా ఇలాంటి పిల్లలు మా రెగ్యులర్ స్కూల్స్లో చదవడం కొంచెం ఇబ్బందులకు గురవుతున్నారని ప్రభుత్వం ఈ భవితా స్కూల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భవితా స్కూల్స్లో మనము ఇలాంటి పిల్లల కోసం ప్రత్యేకమైనటువంటి అక్కడ ఏర్పాట్లు చేసి ప్రత్యేకమైనటువంటి పరికరాలు అందించి ప్రత్యేకమైనటువంటి టీచర్లు, రిసోర్స్ పర్సన్స్ అందరూ ఉంటారు. కనుక అందరూ కూడా భవితా స్కూల్స్ని కూడా పూర్తిగా వాడుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం మనకు ఇట్లా ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలందరికీ కూడా ఈ సంవత్సరం నుంచి, ఇప్పటి వరకు 3000 ఇస్తున్నారు, ఈ సంవత్సరం నుంచి ట్రాన్స్పోర్ట్కి అంటే రవాణా ఖర్చులకి 6000 రూపాయలు పర్ నెల, నెలకి 6000 లెక్కన ఈ వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంటే ఈ మే జూన్ నుంచి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అట్లాగా 530 మంది పిల్లలకి మన జిల్లా వరకు ఇస్తున్నాం. అదేవిధంగా ఎస్కాట్ అంటే కొంతమంది వాళ్ళ సొంతంగా వెళ్ళలేరు, ఇంకో మనిషి ఉండాలి, అట్లాంటి వాళ్ళకు కూడా ఎస్కాట్ కూడా ట్రాన్స్పోర్ట్ 6000, నెలకు 6000 లెక్కన మనం సుమారుగా 400 మందికి మన జిల్లాలో ఇస్తున్నాం. అదేవిధంగా ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా స్టైఫండ్ ఈ 6000 ట్రాన్స్పోర్ట్ కాకుండా ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే అదనంగా ఇంకొక 2000 రూపాయలు మనము ఇలాగ ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలకి 2000 రూపాయలు నెలకి ఇస్తున్నాము. అట్లా ఒక 1000 మందికి ఈ సంవత్సరం మనం ఇస్తున్నాం. అదేవిధంగా ఎవరన్నా భవితా స్కూల్కి రాలేని పరిస్థితి, అసలు ఇంట్లోంచే కదలలేని పరిస్థితి ఉంటే వాళ్లకు ఇంటి దగ్గరే కూడా మనం పాఠాలు చెప్పుకునే పరిస్థితి, అలాంటి వాళ్ళకు కూడా ప్రోత్సహించడానికి ప్రభుత్వం 3000 రూపాయలు అట్లాగా కూడా ఆ పిల్లలకి ఇస్తుంది. ఇట్లా చూసుకుంటే ఎన్నో రకమైనటువంటి ప్రోత్సాహకాలు ఇస్తుంది. ఎందుకంటే ఇలాంటి మనకి అంటే మనం దివ్యాంగులు అంటాం, ఇలాంటి పిల్లలు బాధపడే వాళ్ళని, వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ తోడ్పాటునిస్తే వాళ్ళు కూడా సమాజంలో మిగతా వాళ్ళలాగా బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకి ఖచ్చితంగా వెళ్ళగలరు. తల్లిదండ్రులు కూడా మీరు వాళ్ళకి ఆ సపోర్ట్ చేయాలి. మీరు చేస్తే ప్రభుత్వం కూడా మీకు ఎంతో అండగా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా చాలా స్ట్రెంగ్త్ అబిలిటీస్ ఉంటాయి. అన్నీ కూడా మీరు గుర్తించి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ అవసరాల మేరకు మీరు కొంచెం కష్టపడినట్టయితే ప్రభుత్వం కూడా మీ వెన్నంటుండి అన్ని రకాల సపోర్ట్ చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మీరు చూసుకున్నట్టయితే పరికరాలు ఎవరెవరికైతే కావాలో వాళ్ళందరికీ కూడా మనము హియరింగ్ ఎయిడ్ అంటే చెవు పరికరాలు కావాలన్నా, ట్రైసైకిల్ కావాలన్నా, బైసైకిల్ కావాలన్నా, అదేవిధంగా మనకి రోలటార్స్ కావాలన్నా, ఎవరన్నా చూపు లేని వాళ్ళకి బ్రైలీ కిట్స్ కావాలన్నా, ఇట్లాగా అన్ని విధాలుగా అన్ని రకాలమైనటువంటి పరికరాలు సుమారుగా మనము 659 మంది పిల్లలకి ఈరోజు మనం శాంక్షన్ అయింది. దాంట్లో ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా మనం ఒక 420 మంది పిల్లలకి ఈరోజు మనం తిరుపతిలో అన్ని పిల్లలకు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇంతటి మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం అండి. నిజంగా నా మనసుకి చాలా దగ్గర ఉన్నటువంటి కార్యక్రమం. వీటన్నిటికీ ముందుగా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి చాలా. ఎందుకంటే ఇలాంటి పిల్లలు చాలా వరకు నెగ్లెక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ప్రత్యేక శ్రద్ధతో చూసుకోవాల్సిన పరిస్థితి. ఇలాంటి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించినందుకు అలింకో వాళ్ళకి, అదేవిధంగా ముందుండి నడిపిస్తున్నటువంటి మా డిఈఓ వాళ్ళ స్టాఫ్ అంతటికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చేసినటువంటి తల్లిదండ్రులకి పిల్లలకి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను. Thank you.
Renigunta మండలం నుంచి ఖాదర్బి, రేణిగుంట మండలం నుంచి ఖాదర్బి, వడమాలపేట నుంచి జాహ్నవి, పుత్తూరు మండలం నుంచి.
థీమ్స్ కూడా.